Learn Telugu through English.
Languages.
నేను ఇంట్లో హిందీ మాట్లాడతాను.
నేను ఇంట్లో హిందీ మాట్లాడతాను.
నాకు కొంచెం ఇంగ్లీష్ అర్థమవుతుంది.
నాకు కొంచెం ఇంగ్లీష్ అర్థమవుతుంది.
నేను మా నాన్నతో ఇంగ్లీష్ మాట్లాడతాను.
నేను మా నాన్నతో ఇంగ్లీష్ మాట్లాడతాను.
నేను కొంచెం ఫ్రెంచ్ కూడా మాట్లాడతాను.
నేను కొంచెం ఫ్రెంచ్ కూడా మాట్లాడతాను.
నేను పాఠశాలలో ఫ్రెంచ్ చదువుతున్నాను.
నేను పాఠశాలలో ఫ్రెంచ్ చదువుతున్నాను.
నువ్వు పాఠశాలలో స్పానిష్ చదువుతున్నావు.
నువ్వు పాఠశాలలో స్పానిష్ చదువుతున్నావు.
నువ్వు తెలుగు చదువుతున్నావు కదా?
నువ్వు తెలుగు చదువుతున్నావు కదా?
మీరు హిందీ బాగా మాట్లాడతారు.
మీరు హిందీ బాగా మాట్లాడతారు.
మీకు ఇంగ్లీష్ కూడా అర్థమవుతుంది.
మీకు ఇంగ్లీష్ కూడా అర్థమవుతుంది.
మీరు ఇంగ్లీష్ మరియు హిందీ మాట్లాడతారు.
మీరు ఇంగ్లీష్ మరియు హిందీ మాట్లాడతారు.
ధన్యవాదాలు.